నీతో చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి. రేపు పొద్దున కలువు.
నాకు ఇప్పుడు కలిసుడు కుదరదు, I'm busy right now.
చెప్పేది వినరా ఫస్ట్. నిన్ను కలవమన్నది ఇప్పుడు కాదు, రేపు పొద్దున.
ఏంది, ఏమైనా ప్రాబ్లమా?
చాలా పెద్ద problem, life and death matter. నీది నిజమైన ప్రేమ అయితే రేపు 7 గంటలకి మనం కలిసే ప్లేస్లో కలువు.
నేను ఇంత కష్టపడి పొద్దున నీ గురించి టికెట్లు ప్లాన్ చేసి తీసుకొస్తే నువ్వు ఆ పనుంది ఈ పనుందని మిస్ చేస్తావా? ఏందే మాట పడిపోయింది? సపోర్ట్ చేయి, ఏదో చెప్పు, మాట్లాడు. హలో హలో, చీ దీనమ్మ, దీనిలో దీందే, మనం అంటే ఏమాత్రం వాల్యూ లేదు. అంతా దీని ఇష్టమేనా? నా ఫోన్ పొట్టిదానా నీకున్నదే ఇప్పుడు.
ఏం చేస్తున్నావురా?
ఏం లేడా, నాకు అలా వచ్చింది.
తెల్లందాకా ఫోన్లు మాట్లాడే, పడుకునేది లేదు.
Swathi, okay, I'm sorry, matter ఏందో చెప్పు.
నేను చచ్చాక తెలుసుకో.
దొంగ నా కొడుకులు వీళ్ళేనేమో చూడు. చెప్పరా వీళ్ళేనా?
చెప్పురా
చెప్పరా
చెప్పురా
చెప్పరా
చెప్పురా చెప్పురా బాయ్
చెప్పరా బాయ్ చెప్పరా బాయ్ వీళ్ళేనా?
ఏహే మెల్లే మాట్లాడుకోరే.
అరే చెప్పురా, ఇంతకు బుజ్జి ఏమంది అంటే సావు సావు అంటుంది. అంత సీరియస్ మ్యాటర్ ఏమన్నా ఉన్నదా? చెప్పిందాటే పోయిందా?
ఆమెకేమన్నా క్యాన్సరా?
ఏయ్ కథలు పడుతున్నారు బే, బలిసిందా?
నీ ముఖానికి ఎప్పుడైనా లవ్ చేసినవారా? నీ లవ్వర్ నీకు చెప్పకుండా ఎక్కడికైనా ఎట్లుంటుందో తెలుసా నీకు?
పోనీ అన్నా, వాడికేం తెలుసన్నా మన లవర్స్ కష్టాలు, ఇడ్సబెట్టు.
లేకపోతే
అది కాదురా, ఈడు కొత్తగా పెళ్లి చేసుకుండంట, బయటకు తీసుకుపోయిండంట, అది పోయింది.